అనంతపురంలోని శిశుగృహంలో పసికందు మృతిపై విచారణ పూర్తయిందని I C D S రాష్ట్ర సంచాలకులు వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. శిశుగృహం మేనేజర్ దీప్తితో పాటు సిబ్బందిని సుమారు మూడు గంటల పాటు వేణుగోపాల్ రెడ్డి విచారించారు. శిశువు మరణానికి గల కారణాలపై ఇప్పటికే త్రిసభ్య కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం విచారణ చేశామన్నారు. శిశుగృహంలోని సౌకర్యాలు పరిశీలించామన్న ఆయన పసికందు మరణానికి గల కారణాలపై మెడికల్ రిపోర్టు ప్రకారమే చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
నేను డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మేము శిశుగృహ అసలు ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, అసలు వాస్తవంగా శిశుగృహ ఫెసిలిటీస్ ఏంటి, ఇక్కడ ఉండాల్సిన స్టాఫ్ ఉన్నారా లేరా, ఇవి చూడడం, అందులో ఇక్కడ ఏమైనా బాధ్యత రహితం ఉందా అన్న దాని మీద గమనించడం కోసం రావడం జరిగింది. బట్ అల్టిమేట్గా anyway medical and health side నుంచి కూడా మనకి రిపోర్ట్ వస్తే బాబు ఎందుకు కారణం చేత చనిపోయారు అనేది తెలుస్తుంది. ఉన్నారు వన్ పాయింట్ సెవెన్ వన్. So దాని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకొని వెళ్ళినప్పుడు టూ పాయింట్ సెవెన్ కేజెస్కి వచ్చారు. సో వన్ మంత్ మళ్ళీ ఇంక్రూ అయింది కదా. సో కాబట్టి ఆ వివరాలన్నీ ఒకసారి అసెస్ చేసుకొని ఎక్కడా కూడా అంటే ఇట్లాంటివి జరగకూడదు అన్నది ప్రభుత్వ ప్రధానమైన ఉద్దేశం. సో ఎక్కడ శిశుగృహాలకు సంబంధించి కానీ లేకపోతే చిల్డ్రన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ మెరుగుపరచడం కోసం మిషన్ వాత్సల్య ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. సో వాటిలో భాగంగా బెటర్ ఫెసిలిటీస్ ఇవ్వడం కానీ స్టాఫ్ని అందరినీ రిక్రూట్ చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అన్ని సెంటర్స్లో స్టాఫ్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మిషన్ వాత్సల్య కింద అందరినీ కూడా మనం నియమించుకుంటా పోతున్నాం. సో కాబట్టి స్టాఫ్ షార్టేజ్ కూడా లేదు. ఇక్కడ నలుగురు ఆయాలు ఉండాలి, నలుగురు ఆయాలు ఉన్నారు. సో కాబట్టి మెడికల్ సైడ్ నుంచి కూడా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయన్నది కలెక్టర్ గారు ఒకసారి రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటారు. అది.